దివ్య ఫలమా, నన్ను బ్రహ్మలోకం అవలోకింపచేయి.
ఓం బ్రహ్మదేవాయ నమో నమః.
దేవి సరస్వతి.
స్వామి.
పరమపిత, నేను ధన్యుణ్ణయ్యాను. ఓ దివ్యఫలమా, దేవాధిదేవుడు మహాదేవుని దర్శించాలని కోరికగా ఉంది.
పతి పరమేశ్వరాయ నమో నమః.
ఓ దివ్యఫలమా, ప్రేమ భావనల్ని తప్ప వేరే ఏది చూపించవా? నారాయణ నారాయణ అంటే మరి దీని అర్థం నీవిప్పుడు ఏది చూపించినా కూడా అంతా ప్రేమమయమే. నారాయణ నారాయణ. ఇటువంటి పరిస్థితిలో నిన్ను నా వద్ద ఉంచుకోవటం నాకు ఎంతో అనర్థకారకం కాగలదు. ఉచితమేమిటంటే నేను నిన్ను నాకు పూజ్యులైన వారికి సమర్పించుకుంటాను. నారాయణ నారాయణ
స్వామి, తమరు నన్నెందుకు అలా చూస్తున్నారు?
మది అనే సాగరంలో ప్రేమ అనే అలజడి రేగితే అటులనే అగుపించును దేవి.
అకస్మాత్తుగా మీకు ఏమైనది?
లేదు దేవి, ఇది ఆకస్మికంగా కాలేదు. జరిగినది అంతా స్వాభావికంగానే జరిగినది. నిజానికి ఇది ఆ నారదుని ప్రేమమయ దివ్యఫలం యొక్క ప్రభావం. దివ్యఫలం ఎవరిని ప్రత్యక్షంగా చూపిస్తుందో వారిలో ప్రేమతరంగాల్ని జాగృతం చేస్తుంది. అలా జాగృతమైన ప్రేమతరంగాలతో ప్రభావితులమై మనిద్దరం ఇలా అయ్యాం దేవి.
నేడు తమరు ఇలా మాట్లాడుతున్నారేమిటి?
నారాయణ నారాయణ. మాత, దివ్యఫలం యొక్క ఈ విచిత్రం చూసే నేను చకుతుండయ్యాను. శ్రీహరి, అందుకే ఈ దివ్యఫలాన్ని నేను తమ శ్రీచరణాలకి సమర్పించవచ్చాను.
<laughs> నారద, ఎవరో నీకు ఇచ్చిన ఉపహారాన్ని మేము స్వీకరించలేము. ఈ దివ్యఫలం నీకు గురువు బృహస్పతి నుండి బహుమతిగా లభించింది. ఇక నిజం ఏంటంటే ఇది నీకు బహుమతిగా కూడా లభించలేదు. దీనిని నీవు పారిజాత వృక్షాన్నించి హరించావు. అపహరించబడిన ఫలాన్ని మేము ఎలా స్వీకరిస్తాము నారదా? ఆ నారద, ఎలాగూ ఈ ఫలం వలన మాకు ఎట్టి ఉపయోగమూ లేదు. ఎందుకంటే మేం చూడాలనుకున్నది మా దివ్యదృష్టి వల్ల చూడనే చూస్తాము. మేము దీనిని తిననూ తినలేము. ఎందుకంటే ఇది తింటే మా క్షుద్బాధ ఎల్లప్పటికీ సమసిపోతుంది. ఇక అప్పుడు మా భక్తులు నివేదించిన ప్రసాదాన్ని కూడా స్వీకరించలేము.
ఇప్పుడు ఈ ఫలాన్ని ఏం చేయమంటారు ప్రభు? ఈ దివ్య ఫలం నా మనస్సులోనూ చంచలత్వం, అస్థిరత్వం సృష్టిస్తుంది. దీని నుండి విముక్తి పొందాలనుకుంటున్నాను.
ఉత్తమమైన మార్గం, నీవు దీనిని ఆ సదాశివుని చరణాలకు సమర్పితం చెయ్యి. హాలాహలధారి పరమశివుడే ఇటువంటి దివ్య విచిత్ర వస్తువులను తట్టుకుని నిలబడగలడు.
శ్రీహరి, మీరిచ్చిన సలహా ఉచితమే కాదు, ఉత్తమం ప్రభు. నేను అలానే చేస్తాను. నారాయణ నారాయణ.
మాతా
మాతా
మాతా పార్వతికి,
పార్వతికి, పితరులు
పార్వతికి, పితరులు
పితరులు
శివశంకరులకి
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 ప్రణామం.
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 ఇంత అధిక సమయం వరకు తమ శుభాశీస్సులు పొందకుండా ఉన్నందుకు మమ్మల్ని క్షమించ ప్రార్థన.
Buddi Siddi, గణేశుని వ్యస్తత నాకు తెలుసును. ఇక మీరిరువురు రాత్రి పగలు నా పుత్రుని సేవలో నిమగ్నులయ్యి గణేశుని భక్తులకు బుద్ధిని, సిద్ధిని, వృద్ధిని ప్రసాదిస్తున్నారు. అందులకే మీరిక్కడికి రాలేకపోవడంలోని అసక్తతని అర్థం చేసుకోగలను.
మాత, నీకు తెలుసు కదా, మీ ఇరువురు కూడా నా హృదయ మందిరంలో విరాజమానులై ఉన్నారు. అందుకే ప్రాతకాలమే ప్రతిదినము మస్తకాన్ని వచ్చుకుని తమరి దర్శనం చేసుకుంటూ ఉంటాను.
అత్యుత్తమం. బుద్ధి సిద్ధులతో ఉండటం వలన నీ భాష కళాత్మకంగాను అలంకారయుక్తంగానూ అయింది గణేశ.
నటరాజు శివుడు ఆ నటరాజ్ఞి శక్తుల పుత్రుణ్ణైనందున నేను జన్మసిద్ధ కళాకారుణ్ణి. ప్రభూ, ఇది ఎవరి సాంగత్య ప్రభావమూ కాదు. కాని దేవర్షి నారదుడు గణేశలోకానికి వచ్చి మమ్మల్ని ఆందోళన పరిచాడు. మేము కైలాసానికి రాకుండా మాతాపితరుల భక్తికి విముఖులమవుతున్నామని. ఈ ఆరోపణని అసత్యమని నిరూపించడానికి మేం ముగ్గురము మీ సేవకై ఈ స్థితికి వచ్చాము.
Om Namah Shivaya.
ప్రణామం దేవర్షి. తమరి ఆరోపణల ఫలితంగా మే ముగ్గురం ఇచ్చటికి వచ్చి ఉన్నాము.
నారాయణ నారాయణ. ఓ విఘ్నహర్త, కైలాసంలో తమరి దర్శనం పొంది నేను ధన్యుణ్ణయ్యాను. ఓ పరమేశ్వర, నేను తమ చరణాలకు పారిజాత వృక్షం యొక్క ఈ దివ్య ఫలం సమర్పించవచ్చాను. కృపతో దీనిని స్వీకరించండి. ప్రభు, మౌనంగా ఉన్నారే, తమరు నా ఈ బహుమతిని స్వీకరించరా?
నీవు మాకేదైనా సమర్పించినప్పుడు మేము దానిని తప్పక స్వీకరించవలసినదే. భక్తుని బహుమతిని మేము స్వీకరించమని ఎలా అనగలం? కానీ ఈ దివ్యఫలము ఇక్కడే ఉంటే మాకు ఎన్నో సమస్యలను కలుగజేయవచ్చు. కనుక ఈ ఫలాన్ని వేరెవరికైనా ప్రసాదిస్తాం.
మన పుత్రుడు ఇద్దరు కోడళ్ళు ఇక్కడే ఉన్నారు స్వామి. ఈ ఫలమును వీరికే ప్రసాదించండి. ఎంతో కాలమైన పిదప ఈ ముగ్గురూ వచ్చారు. ఆశీర్వాద రూపంలో మనం వీరికి ఏదైనా ఇవ్వాలి కదా.
లేదు దేవి, దీని గురించి మనం బ్రహ్మదేవుని సలహా అడగడం మంచిది. ఈ ఫలం యొక్క వైచిత్ర్యాలు మనకెన్నో సమస్యలను ఉత్పన్నం చేయగలవు.
ఇక మాకు అనుజ్ఞనియ్యండి ప్రభు. మేము తిరిగి శీఘ్రమే తమ సేవకై ఇచ్చటికి వచ్చెదము.
నీ నుండి మేము మా మనసులోని ఏ మాటనే దాచలేదు గణేశ. నేనెప్పుడు నిన్ను స్మరించినా సరే నీవు వెంటనే ఇచ్చటకు వస్తూ ఉండు.
మాత యొక్క ఆజ్ఞని పాటించటం వల్లనే పుత్రుని జీవనం వృద్ధి చెందుతుంది. అందుకే తమ ఈ ఆజ్ఞని నేను తప్పక పాటిస్తాను.
ఓ భక్తవ శంకర, నాకును అనుజ్ఞనీయండి. తమ చరణాలకు ఈ దివ్య ఫలాన్ని సమర్పించి నేను విముక్తి నొందాను. నారాయణ నారాయణ.
ఇందులో ఎటువంటి విశేషం ఉంది స్వామి?
ఈ ఫలం యొక్క అతి ముఖ్య ప్రత్యేకత, నీవు ఏ దృశ్యం చూడాలని తలచినా అది నీకు అగుపిస్తుంది. నీవు వెంటనే బ్రహ్మదేవుని స్మరణ చేయి, వారిని కైలాసానికి ఆహ్వానించు.
బ్రహ్మదేవా, బ్రహ్మదేవా,
ఆజ్ఞ మహాదేవి.
శివశంకరులు తమరిని కైలాసానికి ఆహ్వానించకోరుతున్నారు.
నేను శీఘ్రమే వస్తున్నాను మహాదేవి. Om Namah Shivaya. ఆజ్ఞాపించండి మహాదేవా.
బ్రహ్మదేవా, మీరు మాకు ఈ దివ్యఫలం గురించి సలహా ఇవ్వాలి.
నారదుడు పారిజాత వృక్షం నుండి తుంచిన ఈ ఫలం ఎన్నో సమస్యలు ఉత్పన్నం చేయగలదు. అందుకే అన్ని విధాలా ఉత్తమంగా తమరు దీన్ని కుమార కార్తికేయునికి ప్రదానం చెయ్యండి. అతనికైతే ఈ దివ్యఫలం అందరికన్నా ఎక్కువ ఉపకరిస్తుంది. అతను మల్లికార్జున జ్యోతిర్లింగ వద్ద కూర్చుని నిత్యము తన మాతాపితరులను దర్శించుకోవచ్చు. నిజానికసలు అతనికే ఈ ఫలం యొక్క అవసరం ఉంది. నిరంతరము మిమ్మల్ని కలవాలని వ్యాకులపడుతూ ఉంటాడు. కానీ తన భక్త జనులను విడిచి ఇక్కడికి రాలేడు.
నిజంగా తమరు అతి ఉత్తమమైన సలహా ఇచ్చారు బ్రహ్మదేవా. మేము ఇప్పుడే కార్తికేయుని ఇచ్చటికి పిలిచి ఈ దివ్య ఫలాన్ని అతనికి ప్రసాదిస్తాం. పుత్ర కార్తికేయ, వెంటనే కైలాసానికి వచ్చేయి. మేము నీకొక ఉపహారం ఇవ్వదలిచాము.
తమ ఆజ్ఞ ప్రకారమే మాత.
ఇది చూసావా రోహిణి, విధాత విచిత్రం. అటు చూడు, ఆ గజముఖుడు లంబోదరుడు గణేశుణ్ణి. అతని చూసిన పిదప అతని ఇద్దరు సుందర పత్నులు బుద్ధి సిద్ధులను కూడా మరి చూడు. వీరికి అసలు జంట కుదిరిందా? ఎక్కడ కురూపిపతి, మరి ఎక్కడ అనుపమాన సుందరమైన పత్నులు? వీరిద్దరూ వీరికి ఎలా ప్రాప్తించారు? ఇదే ఎంతో ఆశ్చర్యం. అంతకన్నా అధికమైన ఆశ్చర్యం ఈ ఆలోచనతోనే కలుగుతోంది. అసలు వీరిద్దరూ ఇంతటి కురూపిని పతిగా ఎలా స్వీకరించగలిగారా అని.
నా ఆహ్వానం అందినా కార్తికేయుడు ఇప్పటిదాకా ఇచ్చటికి ఎందుకు రాలేదు స్వామి?
దేవి పార్వతి, కార్తికేయుడు అతని భక్తులలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనే నామంతో ప్రసిద్ధి నొందాడు. నీవు స్వయంగా చూశావు కూడా కదా. ఈ స్వామి భక్తులు తమ స్వామిని తమ నుండి ఒక్క క్షణమైనా సరే దూరంగా ఉండడం సహించలేరు. అందుకే కార్తికేయునికి రావడానికి జాప్యం అవుతూ ఉండవచ్చు. నువ్వు అధైర్యపడవలసిన అవసరమే లేదు.
అటు చూడండి స్వామి, కార్తికేయుని స్మరణ చేసినంతనే అతనిచట ప్రత్యక్షమయ్యాడు.
ఇదే సరైన తార్కాణం. యుగ యుగాల వరకు కార్తికేయ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పేరు అమరమవుతుంది.
మాత పార్వతికి, పితరులు శంకరులకు ప్రణామం.
శుభం భవతు.
శుభం భవతు.
తమరు నన్ను స్మరించారు, నేను ధన్యుణ్ణయ్యాను.
ఈనాడు నిన్ను కలిసేందుకు కారణం దొరికింది. అందుకే నిన్నిక్కడకు పిలిచాం పుత్రా. ఇందుకు కారణం దేవర్షి నారదుడే.
పుత్రా కార్తికేయ, దేవర్షి నారదుడు మాకు పారిజాత వృక్షం యొక్క ఈ దివ్య ఫలాన్ని తెచ్చి ఇచ్చాడు. దాన్ని మేము నీకు ప్రసాదిద్దామనుకుంటున్నాం. ఈ ఫలం గొప్పతనమేమంటే దీనిలో వాంఛిత వస్తువు లేదా వ్యక్తులని దర్శించుకోవచ్చును, వారితో సంభాషించవచ్చు కూడా. మేము ఆ దివ్యఫలం ద్వారానే నిన్నిచటకు పిలిచాము.
తీసుకో పుత్రా. ఈ ఫలాన్ని నీ వద్ద ఉంచుకుని ఇచ్ఛానుసారంగా మాతో సంభాషిస్తూ ఉండవచ్చు. మమ్మల్ని చూడనూగలవు.
ఈ దివ్యఫలం గణేశుని వద్ద ఉండాలి కదా. చిన్న సోదరుడైనందువలన ఈ ఫలంపై ప్రథమాధికారం గణేశునిదే.
తమరు చింతితులై ఉన్నారేం స్వామి?
ఏమిటో చెప్పండి స్వామి. మీరు చింతగా ఉంటే మాకు బాధ కలుగుతుంది. తమ చింతకి కారణం ఏమిటి? మేము ఈ క్షణమే దానిని అంతం చేసేస్తాము.
స్వీకరించండి స్వామి.
పుత్రా కార్తికేయ, ఏం జరిగింది?
ప్రభు, గణేశుని చింతకు కారణం ఏమిటో తమరికి తెలియకుండా ఉండదు. గణేశుడు ఎందుకు చింతాక్రాంతుడయ్యాడు?
గణేశుని చింత గురించి నీవు చింతితుడవు ఎంతమాత్రమూ అవనవసరం లేదు కార్తికేయ. ఇది ముందు జరగబోయే దానికి సంకేతం మాత్రమే. ఈ సమయానికి ఉచితమైనది. నీవు అతన్ని ఆహ్వానం చేయక అతన్ని ఈ దివ్యఫలంలో చూసి సంతసించు. శీఘ్రంగానే నీవు అతనిని ప్రత్యక్షంగా కలిసే అవకాశం ప్రాప్తిస్తుంది.
తమరి ఆజ్ఞ ప్రకారమే మహేశ్వర. మాత, ఇక తమరు నేను శ్రీశైలం వెళ్లేందుకు అనుజ్ఞనిస్తారా?
<laughs> మేము చెప్పాముగా దేవి, కార్తికేయుడు తన భక్తులను విడిచి అధిక కాలం ఉండలేడు. ఇప్పుడిక నీవు నీ ప్రియపుత్రునికి వెళ్లేందుకు అనుజ్ఞనీయు.
నీ ఇచ్చ ప్రకారమే కార్తికేయ. కానీ భవిష్యత్తులో ఇచ్చటకు వచ్చేందుకై మా పిలుపుకై నీవు నిరీక్షించవద్దు. శీఘ్రంగా మమ్మల్ని కలువ వెనక్కిరా.
నిశ్చింతగా ఉండండి మాత. నేను స్వయంగా తమ శ్రీచరణాల దర్శనానికి తమ వద్దకు వస్తాను.
గణేశుని చింత ఏదో నన్ను చింతాగ్రస్తురాలు చేసింది స్వామి. తమరో మాట చెప్పండి. బుద్ధి సిద్ధులు ఇరువురూ చెంతనుండగా కూడా గణేశుని చింతకు కారణమేమిటి?
దేవి పార్వతి, సమయాత్పూర్వమే రహస్యం బట్టబయలు అయిపోతే దానివలన భావి సంఘటనలు ప్రభావితం అవుతాయి. అవి జరగకుండా విఘ్నాలు కలుగవచ్చు. సరైన సమయానికి అన్ని విషయాలు నీకు పూర్తిగా అర్థమవుతాయి. అప్పటిదాకా నీవు నిశ్చింతగా ఉండి వేచి ఉండు.